ఈ విధంగా రెడీ చేసుకుందామండి. కొబ్బరి ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిర్చి. కొబ్బరి ముక్కలు ఈ విధంగా కట్ చేసుకుందాం. కొత్తిమీర కూడా వేసుకుందాం. ఐదు పచ్చిమిర్చి మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ చేసుకుందాం. రైస్ ముందుగా మనం బాయిల్ చేసి ఉంచేసుకున్నామండి. బాయిల్ చేసుకున్న రైస్ ఇది. ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్నపాటి బిర్యానీ చెక్క, నాలుగు యాలకులు, అర స్పూను జీరా, కాస్త చిన్న పలుకులు, పచ్చిమిర్చి చీలికలు, ఒక రెండు యాలకులు, ఒక ఐదు నుంచి ఆరు జీడిపప్పు కాసేపు వేపేసుకుందాం. కాస్త మినపప్పు, కాస్త కరివేపాకు. ముందుగా మిక్సీ చేసి ఉంచుకున్న కొబ్బరి కూరను వేసేసుకుందాం. బాగా కలిపేసుకుందాం. కాసేపు వేపేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకుందాం.
ఇప్పుడు రైస్ వేసేసుకుందామండి. బాగా కలిపేసుకుందాం, బాగా మిక్స్ చేసేసుకుందాం. మన లంచ్ బాక్స్ రెడీ అయిపోయిందండి వేడివేడిగా. ఈ విధంగా చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.